హలో అండి. మీలో ఎంతమందికి కొబ్బరి ఉండలంటే ఇష్టం చెప్పండి? నాకైతే చాలా ఇష్టం. మా ఇంట్లో అందరం కూడా చాలా ఇష్టంగా తింటాము. ఇంట్లో పూజలు చేస్తున్నప్పుడు, అలాగే టెంపుల్‌కి వెళ్ళినప్పుడు చాలా కొబ్బరి చిప్పలు ఉంటుంటాయి. అవి వేస్ట్‌గా పడేసి, అవి కుళ్ళిపోయి పడేయడం కంటే చక్కగా ఎంతో హెల్తీగా ఈవినింగ్ స్నాక్‌గా పిల్లలు, పెద్దవాళ్ళు ఇష్టంగా తినే విధంగా ఇలా కొబ్బరి లడ్లు చేసుకుంటే చక్కగా ఒక నెల రోజుల వరకు ఉంటాయన్నమాట. ఏం లేదండి, కొబ్బరిని మనం చక్కగా తీసుకొని మిక్సీ పట్టుకొని నేతిలో కొంచెం దోరగా వేయించుకోవాలి. నాలుగు కప్పుల కొబ్బరి తురుముకి మూడు కప్పుల బెల్లం తురుము సరిపోతుంది. బెల్లం తురుములో కొంచెం వాటర్ వేసుకొని తీగపాకం వచ్చే వరకు మసలనిచ్చి వేయించుకున్న కొబ్బరిని అందులో వేసి చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గరిటతో కలుపుతూ ఉంటే జిగురు వచ్చి కొబ్బరి తురుము గట్టిపడిపోతుంది. చల్లారిన తర్వాత ఇలా కొబ్బరి ఉండలు చేసుకొని తినేయడమే. నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి. చాలా టేస్టీగా ఉన్నాయండి. ఈజీగా చేసుకోవచ్చు. వేస్ట్ చేయకుండా మీరు కూడా చేసి మీ ఫ్యామిలీకి కూడా పెట్టేయండి.